అమ్మ నాన్న వచ్చారని చెప్పాం కదా, సింహాచలం దర్శనం అయిపోయిన తర్వాత సాయంత్రం అయితే RK beech కి తీసుకుని వెళ్ళాము. మా అమ్మ నాన్న ఇప్పటి వరకు బీచ్ అస్సలు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడము. ఇంకా 7కి వెళ్ళి నైట్ 10 గంటల వరకు బీచ్ లో బాగా ఎంజాయ్ చేసాము. బీచ్ పక్కన రోడ్డు పైన పానీపూరి అయితే ఉంది. పానీపూరి చూడగానే తినాలనిపించేసింది. అందరం కూడా పానీపూరి తినేసి సమోసా, జాంగ్రీ, చిప్స్ అవన్నీ కూడా బ్యాగ్ లో వేసేసుకుని బీచ్ దగ్గరికి వెళ్ళిపోయాము.
అమ్మ నాయన చేపలు వచ్చేది అని భయపడిపోతాను.
మా పిల్లలు భయపడలేదు కానీ మా అమ్మ మా నాన్న మాత్రం బాగా భయపడ్డారు. ఇంకేముంది, కొన్ని ఫొటోస్ దిగాము, 10 వరకు ఎంజాయ్ చేసాము, ఇంటికి వెళ్ళిపోయాము. ఎలా ఉంది వీడియో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.